పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీన కపేశ్వరపురం మండల మండల అభివృద్ధి కార్యాలయంలో వైఎస్ఆర్సిపి ఎన్పిపి గారు అయితే ఎన్పిటీసీలు అయితే అలాగే మిగిలిన నాయకులు రైతు నాయకులు చెప్తున్నారు మీడియా సమావేశానికి ఆ సమావేశంలో ముఖ్యంగా ఎంపీపీ ఎంపీటీ సభ్యులు కూడా అభివృద్ధి అడ్డుకుంటున్నారు జోగేశ్వర గారు పదకొండవ తారీఖున జరిగిన సర్వసభ సమావేశంలో ఉండి గ్రామానికి సంబంధించి మండలంలో రెండు కోట్ల ముప్పై ఎన్నికలకు అదేవిధంగా మండలంలో పదిహేను గ్రామాలకు సంబంధించి కోటి పదిహేను లక్షల కొంత రోడ్లు డబ్ల్యూబిఎం రోడ్లు తీర్మానాలు పెడితే ఆ తీర్మానాలు చూసి సభన్ కట్ చేసి వారి ఎంపీబీ గారి కార్యాలయంలోకి వెళ్ళి మీడియా సమావేశం ఏర్పాటు చేసింది ఇక రైతున్నాయి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది తుఫానుకి ఏం చేస్తుంది రైతులు నష్టపోయారు రైతులు నష్టపోయారు తుఫాను నష్టం ప్రభుత్వానికి పింటూ పిన్న అవగాహన ఉంది ఎందుకంటే తుఫాను స్టార్ట్ అయిన వెంటనే సుమారు పన్నెండు గంటలు చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటలు సుమారు లోకేష్ గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అధికారులు నాయకులు కార్యకర్తలందరూ కూడా ఎవరికి చేసే పనులు వాళ్ళు చేశారు ఎక్కడా నిద్రపో మన మండలం తుఫాను పండు రవాసు తొమ్మిది వందల యాభై మూడు తరలించడం జరిగింది వారికి తుఫాను పరిహారం అందజేయడం జరిగింది అదేవిధంగా ఆరు వందల ముప్పై ఏడు మందికి ఫిషర్మెన్స్ కుటుంబాలకి ఆరు వందల చిల్లరి ఇరవై ఏడు చిల్లర వచ్చేవాటికల్లా తుఫాన్ సహాయం అంత ఆరు వందల డెబ్బై మంది చేనేత కుటుంబాలు ఆరు వందల నలభై మందికి తుఫాన్ సహాయం అంతచేయటం జరిగింది జోగేశ్వరరావు గారు కక్ష పూర్తి రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి మొదలు పెట్టారు ఆ మా నాయకుడు ఏనాడు కక్ష పూర్త రాజకీయం చేయడు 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 తప్పుడు కేసులు పెడుతున్నారని చెప్తున్నారు చూపించండి నియోజకవర్గంలో అధికారం తర్వాత ఎన్ని తప్పుడు కేసులు పెట్టారో చూపించండి మీరు అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నుంచి మీ పార్టీ ఏం చేస్తుందో కూడా తెలుసుకోండి ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్ గా చేస్తుంది కూటమి ప్రభుత్వం ఏ సంక్షేమానైనా రికండ్ శుద్ధిగా అమలు చేస్తుంది అంతే తప్ప మసిపూసి మారేడుగా చేయట్లా మీ నాయకులు సంక్షేమం చేశారు ఇవాళ రాష్ట్రంలో పొజిషన్ ఏం చేశారు మీ పెద్ద నాయకులు సార్ మీకైతే చూస్తున్నారు కదా ఎందుకు మాట్లాడి పోలవరం పడకెక్కించారు అమరావతి అటకెక్కించారు ఇప్పుడు కనపడుతున్నాయి కదా తిరుపతి వెంకన్న లడ్డూలు చేసిన కరితీ మద్యపానం తీసారు మద్యపానంలో చేసిన వ్యాపారులు చేసిన ఇవి అన్నీ కనపడుతున్నాయి కదా మీరే ప్రజలకు మంచి చేస్తుంటే రాష్ట్రం మొత్తం మీద నెగిన పదకొండు మంది వైఎస్ఆర్ సిపి నాయకుల్లో మీ నాయకుని ఇంటికి పోయారు ఇక్కడ అని అడుగుతున్నా అయ్యా రైతు నాయకులు ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన అభివృద్ధి మీరు లెక్కలు తీపి తీపిచ్చని మీ అధికారులు చేస్తాను ఇప్పుడు జరిగిన అభివృద్ధి మీ టైంలో చేసిన అభివృద్ధి అయితే చూసుకుంటాం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరే అభివృద్ధి చేస్తూ ఒకసారి చూడండి అంతే తప్ప కళ్ళబల్లి మాటలు మాట్లాడి ఏదేదో శాసన శాసనసభ్యులకు మీరు ఇచ్చిన గౌరవం ఏంటి ఆ రోజు ఎంత అవమానించారు మీ నాయకులందరూ కలిపి పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఉద్యోగ కానీ ఎలాగ అవమానించారు ఈ అవమాన పరిస్థితి పరచడమే ఆయనకు విజయం వీరు చేసిన అవమానమే ఇలా అధికారంలో రావటం జరిగింది దయముంచి కుటీల రాజకీయాలు కుట్ర రాజకీయాలు మానే అభివృద్ధి సహకరించండి ఎల్లప్పుడూ గూడెం ప్రభుత్వం ముందుంటాపెట్ కోసం అని చెప్పి తెలియజేస్తూ